హలో ఫ్రెండ్స్, ఈరోజు మేము మసాలా టీ చేస్తున్నాము. మసాలా టీ ఎలా తయారు చేయాలో చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి పాలు గిన్నెలో పాలు పెట్టుకొని అల్లం కచ్చా పచ్చగా దంచి వేయాలి ఇలా. తర్వాత టీ టీ స్పూను ఒక టీ స్పూన్ టీ పొడి వేయాలి. టీ పౌడరు ఒక టీ స్పూన్ వేయాలి. స్ట్రాంగ్గా ఉండాలంటే ఇంకో టీ స్పూన్ ఎక్కువ వేసుకోండి. చూడండి ఎంత ఎర్రగుందో మయ్యో టీ. ఇది చక్రా గోల్డ్ టీ. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క స్పూన్ తరఫున అన్ని స్పూన్లు వేసుకోవాలి. మేము ఐదు మంది ఉన్నాము, ఐదు స్పూన్లు షుగర్ వేసుకోవాలి. మధ్య మధ్యలో వీడు అమ్మ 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 అంటే అంటాడు, వాళ్ళ అమ్మ ఎక్కడైనా తప్పిపోతుందేమో అని. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న, హాయ్. అన్నీ వేసాక ఇలా ఒకసారి కలబెట్టుకోవాలి. ఏమనుకోద్దండి ఫ్రెండ్స్, మేము రాయలసీమ మాస్గా మాట్లాడతాము, మా భాష అంతా మాస్. టీ ఇట్లా పొంగొచ్చేటప్పుడు ఒక బిర్యానీ ఆకేసుకోవాలి. బిర్యానీ ఆకేసుకుంటే టీ ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, బిర్యానీ ఆకేసుకొని టీ చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది వేసిన తర్వాత బాగా ఉడకల్లా, ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దామండి. బాగా ఉడికితే టీ చిక్కదనం చక్కదనం స్మెల్ అంతా బాగా వస్తుంది, సూపర్ టేస్ట్. మీరు కూడా ఇది ట్రై చేయండి ఒకసారి టీ. స్టవ్ ఆఫ్ చేసుకొని టీ బాగా ఉడికింది. ఇప్పుడు టీ వడగట్టుకోవాలి. డైరెక్ట్ కప్పుల్లో కాకుండా ఇలా చెమ్ములో వడగట్టుకొని మళ్ళీ కప్పుల్లో పోసుకుంటే టేస్ట్ బాగుంటుంది టీ. ఇలా వడబోసుకున్న టీని ఇప్పుడు ఈ గ్లాస్లోకి పోసుకోవాలి. ఇప్పుడు వేడి వేడి టీ తాగాలి. అంతే, మసాలా టీ రెడీ. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.